ముకుంద చెంప పగలగొట్టి నువ్వు ఎవరో అన్న విషయం బయట పెట్టడం కోసమే ఈ నాటకం ఆడానంటున్న కృష్ణ. షాక్లో ఆదర్శ్ ముకుంద. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద మీరా ఇద్దరు ఒక్కరేనన్న విషయం కృష్ణకి ఎలా అనుమానం వచ్చింది? మరి ఏం నాటకం ఆడి తను ముకుంద అన్న విషయాన్ని బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణ ప్రెగ్నెంట్ కాకూడదని, ఇంకా జన్మలో తనకు తల్లే కాకూడదన్న ఆలోచనతో ముకుంద్ అయితే ఒక టాబ్లెట్ను తీసుకొచ్చి పానకంలో అయితే కలిపేయడం జరుగుతుంది. ఇంకా అది తెలియని కృష్ణ అయితే తాగేస్తుంది. ఇంకా తన గదిలో కూర్చుని బిడ్డ గురించి తల్లి గురించి పెద్దత్తయ్య ఎంత ఎదురు చూస్తున్నారో, ఇప్పటికిప్పుడు నాకు ఎవరైనా వరం ఇచ్చి బిడ్డను నా చేతిలో పెట్టేస్తే బాగుండు అంటూ కృష్ణ కలలు కంటూ ఉండేసరికి ఈలోపు కృష్ణకైతే కడుపులో నొప్పి రావడంతో తట్టుకోలేకపోతూ ఉంటుంది. మెలికలు తిరిగిపోయేసరికి ఇంకా మురారి అయితే చాలా టెన్షన్ పడుతూ కిందకు తీసుకొస్తాడు. గబగబా హాస్పిటల్కి కూడా తీసుకువెళ్తారు. ఇంకా అక్కడికి తీసుకువెళ్ళి గదిలో పడుకోబెట్టిన తర్వాత మీరందరూ బయట వెయిట్ చేయండి, నేను వెళ్ళి కృష్ణను టెస్ట్ చేస్తానంటూ పరిమళ లోపలికి వచ్చేసరికి కృష్ణ నార్మల్ అయిపోతుంది. ఏంటి కృష్ణ ఇందాకంతా ఓ తెగ తహతహలాడిపోతూ తెగ మెలికలు తిరిగిపోతూ మరీ వచ్చావు, అసలు ఏమైంది, ఏం జరిగింది అనగానే నీ ఇదంతా నాటకం ఆడానని చెప్పనేసరికి, నాటకమా, నాటకం ఏంటి కృష్ణ, కడుపు నొప్పి వచ్చిందని అంతలా మెలికలు తిరిగిపోయావు కదా అని చెప్పనేసరికి, లేదు నేను ఇదంతా కావాలనే చేశాను, ఎందుకంటే అక్కడ ఇంట్లో ఉన్నది మీరా కాదు ముకుంద్ అన్న విషయం నాకు తెలుసు కాబట్టి అని చెప్పనేసరికి, ముకుందేంటి ముకుంద చనిపోయింది కదా అని చెప్పనగానే, లేదు పరిమళ మేడం ముకుంద చనిపోలేదు, ఎప్పటికప్పుడు నన్ను నాశనం చేయడానికి నన్ను అంతం చేయడానికి చూసేది ముకుందే కదా, నాకు ఇలా కడుపులో నొప్పి రావడానికి కూడా కారణం తనే, నేను కొంచెం అశ్రద్ధగా ఉండుంటే ఖచ్చితంగా నేను ఇదే పరిస్థితికి వచ్చేదాన్ని, ఎందుకంటే తను అంత ప్లాన్ చేసి మరి నన్ను నా కడుపులో ఎటువంటి బిడ్డ లేకుండా గర్భసంచిని పూర్తిగా తొలగించేయాలని ప్లాన్ చేసిందని చెప్పాను. కానీ ఏంటి కృష్ణ ఏంటి నువ్వు అనేది అని చెప్పనేసరికి కృష్ణ అయితే ముకుంద ఏ టాబ్లెట్లను అయితే తీసుకొచ్చిందో ఆ టాబ్లెట్లను అయితే పరిమళకు చూపిస్తుంది. ఏంటి కృష్ణ ఈ టాబ్లెట్ వేసుకున్నావా ఏంటని చెప్పాను. కానీ లేదు మేడం నేను వేసుకోలేదు, ఈ టాబ్లెటే నాకు పానకంలో కలిపి ఇవ్వాలని ప్రయత్నించిందని చెప్పాను. కానీ ఈ టాబ్లెట్ వేసుకుంటే గర్భసంచికి ఎంత ప్రాబ్లం వస్తుందో తెలుసా, గర్భసంచిని శాశ్వతంగా తొలగించాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, అదే కదా మేడం గర్భసంచిని శాశ్వతంగా తొలగించేస్తే అప్పుడు నా భర్తను పెళ్లి చేసుకోవచ్చు కదా, తనే అదే కదా తన ప్లాను, అందుకనే ఫేస్ మార్చుకుని మరి ఇంట్లో అడుగు పెట్టింది కదా అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు, అయినా ఆ విషయం నీకు ఎలా తెలిసిందని చెప్పనేసరికి, మనకి ఎప్పుడూ హాస్పిటల్కి మందులు సరఫరా చేస్తుంటాడు కదా మెడికల్ షాప్ రిప్రజెంట్, వాళ్ళ షాప్లోనే ఈ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చిందంట. ఆల్రెడీ ముకుంద నేను ఒకసారి ఆ మెడికల్ షాప్కి వెళ్ళాము. అతను గుర్తుపట్టి నాకు ఫోన్ చేశాడు, మేడం మీ ఇంట్లో ఉండే ఆవిడ ఈ ట్యాబ్లెట్లు తీసుకొస్తున్నారు, ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ప్రమాదం కదా, ఏదైనా అయితే మళ్ళీ నాకు ఎటువంటి రిస్క్ వస్తుందని ముందుగా మీకు చెప్తున్నాను మేడం అని చెప్పనేసరికి సరే సరే నేను చూసుకుంటాను అని చెప్పాను. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది ఆ ట్యాబ్లెట్ ఎవరి కోసమో కాదు నా కోసమే తీసుకొచ్చిందని అని చెప్పనేసరికి ఒక్కసారిగా పరిమళ షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాం అనగానే మీరు బయటకు వెళ్ళి కృష్ణకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది, కడుపులో ఏదో ప్రాబ్లంగా అనిపించింది, గర్భసంచి తొలగించేస్తున్నాము అని చెప్పండి అని చెప్పనేసరికి మరి అలా చేస్తే మీ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కృష్ణ అని చెప్పనేసరికి అదంతా నేను చూసుకుంటాను మేడం, ముందు మీరు అలా చెప్పండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా పరిమళ కృష్ణ చెప్పినట్టుగా చెప్తుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు సరే మీ ఇష్టం, మీకు ఎలా బాగుంటే అలా చేయండి, కృష్ణ మాత్రంకి ఎటువంటి ప్రమాదం జరగకూడదని మురారి అయితే చెప్తాడు. ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా కృష్ణకు పిల్లలు పుట్టరు, కృష్ణకు పిల్లలు పుట్టరు అని అంటూ ఉంటారు. ఎందుకంటే ముకుంద ప్లాన్ తెలుసుకోవాలి కాబట్టి. కృష్ణకు పిల్లలు పుట్టరంటే సరే అత్తయ్య నాకు పిల్లలు పుట్టరు కాబట్టి ఈ ముకుంద పేరు పెట్టుకుని మీరాను ఈయనకి పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టమే అని చెప్పనేసరికి ఆ మురారి అయితే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, అయినా నేను కృష్ణను ఎలా కృష్ణను కాదని ముకుందని ఎలా పెళ్లి చేసుకుంటాను, అప్పుడు ముకుంద నన్ను ప్రేమించినప్పుడే తనని నేను పెళ్లి చేసుకోవడం వాడిని పిల్ల కృష్ణకు పిల్లలు పుట్టనంత మాత్రాన్ని కృష్ణని నేను పెళ్లి చేసేసుకుంటానా, చేసుకోను అంటూ ఇంకా మురారి అయితే గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటి నేను ఇంత ప్లాన్ చేసుకుంటే నా బా ఏసీపీ సార్ ఇలా చేస్తున్నారు అంటూ ఇంకా గబగబా కృష్ణ అయితే గదిలోకి వెళ్తుంది. ఏంటి ఏసీపీ సార్ మీరు పెళ్లి చేసుకుంటానని ఒప్పుకోండి అని చెప్పాను కానీ నీకేమైనా పిచ్చ ఏంటి, నిన్ను వదిలేసి తనని నేను పెళ్లి చేసుకోవాలా, ఎలా చేసుకుంటాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కృష్ణ అని చెప్పాను కానీ మీకు నేను చెప్పేది అర్థం కావట్లేదంటూ ఇంకా తలుపులు గెడపెట్టి మొత్తం అంతా క్లోజ్ చేసి కృష్ణ అయితే నిజాన్ని బయటపెడుతుంది. అవునా కృష్ణ, ఇప్పుడు నీకేం కాలేదు కదా, నీకు కడుపులో ఏ ప్రాబ్లం లేదు కదా అని చెప్పాను కానీ ఏ ప్రాబ్లం లేదు ఏసీపీ సార్, మీరు ఆ మాట చెప్తేనే కదా తన అసలు స్వరూపం బయటపడుతుంది. మళ్ళీ ఆదర్శ్ కూడా తనని ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆదర్శ్ కూడా తననే చేసుకుంటానంటాడు. అప్పుడు తను ఎలా ఉంటుందో తను ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి కదా అని చెప్పి ఇంకా కృష్ణ అనేసరికి సరే అని ఇంక ఇద్దరు కూడా గదిలోంచి బయటకు వస్తారు. నాకు ఇష్టమే పెద్దమ్మ అని చెప్పనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మురారి నువ్వేనా కృష్ణన్ కాదని ముకుందని చేసుకుంటావని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇంకా ఆదర్శ్ అయితే నేను మీరాని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను అంటూ ఆదర్శ్ అంటాడు. అనేసరికి నాకు మీరంటే ఇష్టం లేదు, నాకు మురారి ఇష్టం, మురారిని చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటూ మీరా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటిది ఎలా చెప్తుంది, అప్పుడు ఆ ముకుంద కూడా మురారి కోసమే తహతహలాడిపోయేది, ఇప్పుడు ఈ ముకుంద కూడా మురారి కోసమే ఇంత ఓతగా సంతోషపడిపోతుంది అనుకుని ఇంకా పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంకా అంతా ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ముకుంద గురించి మిగిలిన ఇన్ఫర్మేషన్, తను ఎక్కడ సర్జరీ చేయించుకుంది అన్ని వివరాలు తెలుసుకోవడానికి కృష్ణకు కొంత సమయం కావాలి కాబట్టి ఈ పెళ్లి నాటకం మొదలు పెడుతుంది. ఇంకా ఈ లోపు పరిమళ కృష్ణ ముకుంద ఫోటోతో తను ఎక్కడ సర్జరీ చేయించుకుంది ఏంటి అన్ని కూడా చేసుకొస్తారు. పెళ్లి రోజు రానే వస్తుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చుని ఓ తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఏంటి ముకు కృష్ణ నీకు చాలా సారీ ఏంటి ముకుంద నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావని చెప్పాను కానీ, అవును కృష్ణ నేను సంతోషంగా ఉన్నాను, నీ వల్లే ఇలా సంతోషంగా ఉన్నాను, నువ్వు పెట్టిన భిక్షే కదా అని చెప్పాను కానీ, అవును ఎప్పుడూ నా భర్తను తగులుకోవడమే కదా నీ పని అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అత్తయ్య నేను అన్న మాటల్లో తప్పేమైనా ఉందా అని చెప్పాను కానీ, అదేంటమ్మా నువ్వే కదా తనను పెళ్లి చేసుకోమని చెప్పావనగానే, నేను ఎందుకు చెప్తాను అత్తయ్య, నాకు చెప్పవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి, ఏంటి కృష్ణ ఇలా మాట్లాడుతున్నావు అంటూ ఇంకా సుమలత అనేసరికి, నిజమే కదా చిన్నత్తయ్య, అప్పుడు నా భర్తను పెళ్లి చేసుకోవడం కోసమే ఓ తెగ నన్ను సాధించుకు దొబ్బింది, పైగా మా ఇద్దరికి యాక్సిడెంట్ చేసింది, ఇప్పుడు నా భర్తను పెళ్లి చేసుకోవడం కోసమే నాకు ఈ జన్మలో పిల్లలు పుట్టకుండా పానకంలో టాబ్లెట్ కలిపి మరీ ఇచ్చింది. ఆ రోజు నేను నొప్పులు పడుతూ వెళ్ళాను కదా, దాని రియాక్షన్ ఇప్పుడు నాకు కడుపులో ఇంకా ఎటువంటి పిల్లలు పుట్టకుండా ఉండడానికి కారణమని చెప్పనేసరికి, ఏంటి కృష్ణ ఏంటి నువ్వు మాట్లాడేది, నువ్వు నా మీద నిందలు వేస్తున్నావేంటి, అయినా నీ కడుపులో పిల్లలు పుట్టకుండా ఉండడానికి కారణం నేనేంటని చెప్పనేసరికి ఇంకా కృష్ణ గబగబా వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి నువ్వు కారణం కాదా, నువ్వు కాదా మెడికల్ షాప్ లోంచి టాబ్లెట్లు తీసుకొస్తా, నువ్వు కాదా పానకంలో టాబ్లెట్లు కలుపుతా, ఆ రోజు నాకు నిజంగా కడుపు నొప్పి వచ్చింది అనుకుంటున్నావా? లేదు, అసలు నాకు కడుపు నొప్పి రాలేదు, నాకు ఎటువంటి గర్భసంచి ఆపరేషను చేయలేదు, ఏం జరగలేదు, నేను నార్మల్గా ఉన్నాను, నాకు పిల్లలు పుడతారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కృష్ణ ఏంటిదంతా అని చెప్పాను కానీ, మీరు ఇన్ని రోజులు మీరా ఎవరనుకుంటున్నారు పెద్దత్తయ్య, ఆ ముకుందే సర్జరీ చేయించుకుని మరీ ఇంట్లో అడుగుపెట్టింది. ఎందుకోసం? ఏసీపీ సార్ని పెళ్లి చేసుకోవడం కోసం. ఒక ఆడది ఒక మగవాణ్ణి కోరుకుంటే ఎంతకైనా తెగిస్తుంది అంటారు కదా, అదే ఈ ముకుంద ఎంతకైనా తెగిస్తుంది, చివరికి ప్రాణాలు తీయడానికైనా వెనకాడదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా భవానీ షాక్ అయిపోతుంది. ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నాము, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మాడుతున్నా మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, ఆధారాలు కావాలా ముకుంద నీకు అంటూ ఇంకా పరిమళ వచ్చేసరికి, ఏంటి పరిమళ అని చెప్పాను కానీ, ఆధారాలు కావాలంటుంది కదా మురారి, ఇగో ఆధారాలు చూడండి ఆంటీ అని చెప్పి ఇంకా భవానీ చేతిలో పెట్టేసరికి భవానీ అదంతా చూసి చాలా కోపంగా ఇంకా ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క ముకుంద మరొక పక్క మీరా ఫోటోలు సర్జరీ చేయించుకున్నట్టుగా మొత్తం అక్కడ చాలా వివరంగా అయితే ఉంటాయి. అదంతా చూసి ఇంకా ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది భవానీ.
ఆదర్శ్ కూడా అలా షాక్ అయిపోతాడు. అందుకనే నాలో ప్రేమ కలిగింది, ఇంతకు ముందు ముకుందని పెళ్లి పెళ్లి చేసుకున్నాను, అప్పుడు ఇష్టపడ్డాను, ఇప్పుడు దాన్ని ఇష్టపడ్డానా, నా మనసు ముకుందని తప్ప ఎవరిని కోరుకోవట్లేదా అని చెప్పి ఆదర్శ్ అయితే అనుకుంటాడు. మరి ఇప్పుడు ముకుంద ఏం చేస్తుంది? మరి ముకుందకు బుద్ధి చెప్పాలి అంటే భవానీ ఏదైనా స్టెప్ తీసుకుని మళ్ళీ ఆదర్శ్కిచ్చి పెళ్లి చేస్తుందా, లేక శాశ్వతంగా ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.